నమస్తే friends, welcome back to Blossom channel. Tirukadar Malai ఆలయం అండి ఇది. మహాబలిపురంలోని పురాతన దేవాలయాల్లో ఇది ఒకటి. అర్జున తపస్సుకు ముందు భాగంలోని ఈ ఆలయం ఉంది. పల్లవుల చేత నిర్మించబడింది. తరువాత చోళులు, విజయనగర రాజులు దీనిని బాగా అభివృద్ధి చేశారు. విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి అంకితం చేయబడిన ఆలయం అండి ఇది. నూట ఎనిమిది దివ్య దేశాలలో ఒకటి. ఈ దీనిలో ప్రత్యేకత ఏమంటే విష్ణుమూర్తి పడుకుని ఉంటారు. స్థలశయన పెరుమాళ్ళని అంటారు. విష్ణు భగవానుడు పూర్తిగా నేలపైన పడుకుని ఉండేదండి. అంటే ఆదిశేషుని పై కాకుండా నేలపైన పడుకుని ఉండేది. ఆ నేలపైన పడుకుని ఉన్నప్పుడు కాలు నేలకు వంచినట్టు ఉంటుంది. భూ తగాదాలు అవన్నీ కూడా ఇక్కడికి వచ్చి ఆలయం దర్శిస్తే పరిష్కారం అవుతాయని అంటారు. దానికి సమీపంలోనే ఇక్కడ వెన్న ముద్ద అండి ఇది. మహాబలిపురంలోని కృష్ణుని వెన్న బంతి అని అంటారు. పెద్ద గుండ్రని రాయండి ఇది. చూడండి, పెద్ద బండపైన ఇలా పెద్ద గుండు నిలబడి ఉంది. అసలు అది శాస్త్రవేత్తలకి సైతం అంతుపట్టని రహస్యమండి ఇది. గురుత్వాకర్షణకు ధిక్కరిస్తున్నట్లు అనిపిస్తుంది ఇక్కడ. ఇది ఇరవై అడుగుల ఎత్తు మరియు ఐదు మీటర్ల వెడల్పుతో సుమారు నలభై ఐదు డిగ్రీలు వాలి ఉన్నట్టు ఉంటుందండి. కొండపైన చాలా తక్కువ స్థిరత్వంతో ఉంటుంది. దానిని అక్కడి నుంచి తొలగించడానికి కూడా వీలుపడదు. కృష్ణుడి బాల్యంలో వెన్న దొంగిలించి పారిపోయినప్పుడు ఇలా ఇక్కడ పెట్టాడు కొంచెం తిని అని కూడా అంటారండి. ఆ పక్క కొంచెము కొరికినట్టు కూడా అనిపిస్తుంది, అలా అనుకుంటారు. వెన్న ముద్ద బాల్ దగ్గర నిలబడి ఫొటోసు, వీడియోస్ అవన్నీ కూడా తీసుకుంటూ ఉంటారు. చూడటానికి ఎంతోమంది పర్యాటకులు ఇక్కడికి వస్తుంటారు. చూడండి, మంచి ఎండలో సైతం ఇలా ఇక్కడికి వచ్చి ఫొటోసు, వీడియోస్ తీసుకుంటున్నారు పర్యాటకులు. ఈ గుండ్లు చూడండి ఎలా ఉన్నాయో. ఈ పెద్ద గుండు మధ్యలో నుంచి అటు ఒక ఆలయం ఉందండి. చెట్లు చెట్ల నీడన కూర్చుని ఉన్నారు. ఆ చెట్టు చూడండి, కిందికి వంగిపోయి లేసిపోయినట్టే ఉంది, వేర్లు లేసిపోయినట్టు, కానీ గ్రీన్గానే ఉంది, పచ్చగా ఉంది చూడండి. దాని నీడన కూర్చుని ఉన్నారు. ఇక్కడ బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఉన్నారండి. ఇక్కడ మూడు గుడులున్నాయి. ఆ మూడిట్లో బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరుడు. శిల్పుల కళా నైపుణ్యం ఎంత చక్కగా ఉందో చూడండి. ఇక్కడ చూడండి, చాలా అద్భుతం. ఇక్కడ వెన్న చిలికి ఇక్కడ పెడతారు అనేసి అంటారండి. బావిలాగా ఉంది. పర్యాటకులు వచ్చిన వాళ్ళకి గైడు వివరిస్తున్నారు ఇక్కడ.
ఇది సీ దగ్గర ఉండే ఆలయం అండి, సముద్రం దగ్గర ఉండే ఆలయము. దీనిని టైగర్ కేవ్ అంటారండి. ఇక్కడ అసలు దూరంగా నుంచి చూస్తే ఎలా కనిపిస్తుంది, దగ్గరకు వెళ్ళి చూస్తే అక్కడ టైగర్ ఏమీ మనకి కనిపించడం లేదు, ఆ విధంగా ఉంది. వివిధ రకాల జంతువులంతా కూడా ఇక్కడ మలచబడ్డాయండి. అసలు ఆకారం ఆకారం చూడండి ఎంత అద్భుతంగా ఉందో. మహాబలిపురం నుంచి పావు గంట పడుతుందండి ఇక్కడికి టైగర్ కేవ్స్ దగ్గరికి రావడానికి. కానీ ఇక్కడ జనసంచారం కొంచెం తక్కువగానే ఉంటుందండి. ఇది టౌన్కి కొంచెం దూరంగా ఉండడాని వల్ల ఇక్కడికి ఎక్కువ మంది రావడం లేదు. ఇక్కడ చూడండి గుర్రం ఉంది, ఏనుగులు ఉంది, రెండు ఏనుగులు పైన ఆ రంధ్రాల్లాగా ఉన్నాయి చూడండి. అక్కడ మావటి కూర్చుని ఉన్నాడు, లోపల ఉన్నారు చూడండి. ఏనుగు పైన మావటి కూర్చుని ఉన్నట్టు ఎంత బాగా చిత్రీకరించారు. ఈ బండరాళ్లలో శిల్పుల కళా నైపుణ్యము ఎటువంటిదో. దూరంగా నుంచి చూస్తే టైగర్ కేవ్ లాగా కనిపిస్తుందండి. అక్కడ లోపల ఏమి ఆలయము దేవుళ్ళు కూడా దాంట్లో ఏమీ లేదు. ఇక్కడ శివాలయం అండి ఇది. టైగర్ కేవ్ నుంచి పక్కనే దాని లోపలే అలా వెళ్తే ఇదండి శివాలయం. లోపల శివుడు ఉన్నాడు, అది క్లోజ్ చేశారు. దగ్గరగా వెళ్ళి తీశాను నేను. బ్రహ్మసూత్రం కలిగిన శివలింగం అండి లోపల ఉన్నది. బయట శివలింగము కనిపిస్తుంది. ఇక్కడ చూడండి ఎంత ప్రశాంతమైన వాతావరణము, ఈ చెట్లు ఎంత నీట్గా ఉందో పరిసర ప్రాంతాలంతా కూడా. సాల్వన్ కుప్పం అనే గ్రామం దగ్గర ఉందండి ఈ టైగర్ కేవు. దీని ఆకారము ఎందుకు ఇలా ఉందో తెలియదు. అక్కడ గైడ్ ఎవరు లేరు చెప్పడానికి. అక్కడక్కడ గుండ్లు చూడండి, చెట్టు మధ్యన చెట్ల మధ్యన ఎంత అందంగా ఉందో. చెట్టు నీడలో కూర్చుని ఉన్నారు మా వాళ్ళు. చాలా ప్లేసులు ఉన్నాయండి ఇది. అక్కడి నుంచి సీ దగ్గరికి వచ్చామండి. అంతేనండి మా ట్రిప్పు.